కాంతారా మూవీకి అయితే రిషబ్ శెట్టి గారికి 4 నుంచి 5 సార్లు యాక్సిడెంట్ అయితే జరిగిందంట. అండ్ రిషబ్ శెట్టి గారు ఒక ఇంటర్వ్యూలో అయితే ఇలా చెప్పారు, మల్టీ టైమ్స్ యాక్సిడెంట్స్ అయితే జరగడం జరిగింది. అండ్ కర్ణాటకలో ప్రీక్వెల్ తీసేటప్పుడు క్రూ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బస్ కింద పడిపోవడం అయితే జరిగిందంట. అండ్ మల్టిపుల్ విఎఫ్ఎక్స్ యూజ్ చేస్తున్న ఏఐ మూవీస్ అయితే ఇవే. రాజాసాబ్లో ఏఐ యూజ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూలీ మూవీలో ఏఐ యూజ్ చేశారు. అండ్ విజువల్ ఎఫెక్ట్స్ గురించి కూడా ఏఐ యూజ్ చేశారంట. నెక్స్ట్ ఏఐ 22 మూవీకి అయితే ఏఐ యూజ్ చేస్తున్నారు. అండ్ అవతార్ లాంటి అవుట్పుట్ని అయితే రావడం కోసం అయితే ఏఐని యూజ్ చేస్తున్నామని చెప్పారు. దీపికా పదుకొనే గారు అయితే కల్కి 2980 ఏడీని ఎందుకు రిజెక్ట్ చేశారంటే తనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదని, మూవీ క్రూ నుంచి తన డిమాండ్లు ఏవి తీర్చట్లేదని సుమతి క్యారెక్టర్ నుంచి దీపికా పదుకొనే గారు అయితే తప్పుకున్నట్లు తను చెప్పడం అయితే జరిగింది. అండ్ ప్రజెంట్ దీపికా పదుకొనే గారు షారుఖ్ ఖాన్ తోటి మూవీలో అయితే నటిస్తున్నారు. మంచు మనోజ్ గారు అయితే చాలా రోజుల వరకు బ్యాడ్ థాట్లో అయితే ఉండిపోయారంట. ఆ న్యూస్ విన్న మంచు లక్ష్మి గారు అయితే వెళ్ళి తను పలకరించి ఒక అడ్వైజ్ అయితే ఇవ్వడం జరిగిందంట. తను థెరపిస్ట్ని కలవమని అండ్ రోజు బౌన్స్ బ్యాక్ అవుతామని చెప్ప బౌన్స్ బ్యాక్ అవుతామని మోటివేషన్ అయితే ఇచ్చేవారంట. Next Jailer movie 2 movie cast అయితే వచ్చేసింది మామ. అండ్ ఎస్జే సూర్య గారు, తమన్నా, బాలకృష్ణ గారు అయితే మాత్రమే యాడ్ అయ్యారు. మిగతా వాళ్ళందరూ సేమ్ వాళ్ళే నటిస్తున్నారు ఈ జైలర్ 2 మూవీలో అయితే. అండ్ 2026 కల్లా ఈ మూవీని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ మూవీ అయితే చాలా బాగుండబోతుందని చెప్పారు. మన తెలుగు మూవీస్ ఏవేవి ఆస్కర్కి వెళ్ళాయి అంటే పుష్ప 2 మూవీ అయితే ఆస్కర్కి నామినేట్ అయింది మామ. అండ్ పుష్ప 2ని ఆస్కర్ 2 నామినేషన్కి అయితే ఇచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ కూడా నామినేట్ అయ్యింది. అండ్ మోస్ట్ ఫేవరెట్ మూవీ అయితే కుబేరా. కుబేరాలో ధనుష్ గారు అయితే యాక్టింగ్ చించి పడేశారు. అండ్ ఆయన చేసిన యాక్టింగ్కి అయితే మనం ఆస్కార్ ఇచ్చినా తప్పులేదు, ఎందుకంటే అంత బాగా నటించారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీ టైంలో ప్రియాంక గారు.
లాస్ట్ మినిట్ వరకు చాలా కష్టపడ్డారు. ముందు ప్రాజెక్టులు ముందు రోజే స్క్రిప్ట్ నుంచి తెలుసుకొని ఆ రోజుకి నెక్స్ట్ డే ఏం చేయాలని పవన్ కళ్యాణ్ గారు డైరెక్టర్ గారితో అయితే డిస్కస్ చేసేవారని, అండ్ ఎలా మంచి అవుట్పుట్ ఇవ్వాలని, మూవీ గురించి తను ఎలా ఎఫెక్ట్ పెట్టాలని చెప్పేవారంట. నాని మూవీ తీసిన హీరోయిన్ గారు అయితే ఒక సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేశారు మామ. అదేంటంటే ఇద్దరు గర్ల్స్ కానీ కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుకునేది వాళ్ళ సర్వెంట్ల గురించి, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి అయితే మాట్లాడుకుంటారంట. అండ్ ఇద్దరు బాయ్స్ కలిసినప్పుడు అయితే పాలిటిక్స్ గురించి, బిజినెస్ గురించి అండ్ వరల్డ్ విజన్ గురించి ఎలా ఉంటుందని ఆవిడైతే చెప్పుకుంటూ వచ్చారు మామ. అండ్ రీసెంట్గా శివకార్తికేయన్ గారు అయితే సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మామ. అదేంటంటే జైలర్ మూవీలో అండ్ ముంబై, బెంగళూరు ఈ రెండిట్లో అయితే 800 కోట్లు అయితే వచ్చిందని అండ్ శివకార్తికేయన్ గారు అయితే జైలర్ మూవీ గురించి అయితే చెప్పారు. అండ్ మేము చేసే ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో హిందీ మార్కెట్తో రీసెంట్గా వచ్చిన మూవీస్లో నాకు నచ్చిన మూవీ అయితే లిటిల్ లిటిల్ హార్ట్స్ మామ. అండ్ కిష్కింద కూడా నచ్చింది. మిరాయి కూడా బాగానే ఉంది. సబ్స్క్రైబ్. మీకు ఏ మూవీ నచ్చిందో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి మామ. Like and share.